అందరూ ఒకసారి ఇలా చూడండి నేను ఈ చీటీలో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐటెం రాశాను ఒక్కొక్కరు ఒక్కొక్క చీటీ తీసుకొని ఎవరికి ఏదైతే వస్తుందో అది చేసి చూపెట్టాలి రెడీ వన్ టూ త్రీ టన్ ఇంకా మూడు చెట్లు మిగిలిన ఆ చరిష్మ నవ్య మహేష్ ఉన్నారే ఏదో కొత్త సినిమాట బ్లాక్ లో టికెట్లు కొని మరీ వెళ్లారు నేను అందరి కోసం ప్రిపేర్ చేశాను ఓహో నాకు ఇది రాదు నాకు నాకు ఇది రాదు నాకు చూడడం తప్ప చేయడం రాదు నాకు మాత్రం ఇది వస్తుందో రాదో కూడా తెలియట్లేదు మీరే ఆడుకోండి నేనేం మాడతాను మూడు అప్సెట్ లో ఉన్నాను చూడు సిటిల్ తీసింది ఆడడం కోసం పాడడం కోసం సిటిల్ పక్క పడేద్దాం ఇప్పుడు సిటీలతో సంబంధం లేకుండా ఎవరికి వచ్చింది వాళ్ళు చేయాలి అయితే రాము ఎవరికి ఏం రావు కాబట్టి ముందు నువ్వే చెప్పాలి నువ్వే స్టార్ట్ చెప్పు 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 నేనా ఏమాలోచిస్తున్నావు రాము ఇది నా జీవితంలో జరిగిన ఓ అందమైన కథ కొంపదీసి లవ్ స్టోరీ కాదు కదా కరెక్ట్ లవ్ స్టోరీ అప్పుడు నేను వయసులో ఉన్నా ఇప్పుడు ముసలాడవైపోయావా అమ్మను ఎప్పుడు వయసులో ఉంటాం అనుకో ఆ రోజు మా పటి రోడ్డు విని నడిచిపోతాను నా ముందు అందమైన అమ్మాయి మూడు అడుగులు ముంగటెత్తాను ఎనుకో చూసింది ఆ అమ్మాయి నన్ను చూసింది నేను ఆమెను చూసింది ఇద్దరం నవ్వుకున్నా అట్ల రోజు నవ్వుకున్నాం ఆరు రోజుల తర్వాత ఫోన్ చేసిన కానీ తెల్లరా అమ్మాయి కనిపించలేదు ఫోన్లో ఎలా కనిపిస్తుందిరా కరెక్ట్ ఆ అమ్మాయి కోసం కుడికాడికి అయినా కనిపించలేదు బడికాడికి కనిపించలేదు దాకా కనిపించలేదు మస్టానికి కనిపించలేదు ఆకలి చెరువు పోయింది చెరులో చూసా ఈత కొట్టేటోళ్ళు కనిపించారు కానీ నా ప్రేయస్ కనిపించలేదు అన్ని చోట్ల తిరిగావా అన్ని చోట్ల తిరిగినా ఇంతకీ తనకి నీ అడ్రస్ చెప్పావా చెప్పలేదు అయ్యే రామరా నీ అడ్రస్ ప్రేమన్నమాట నెక్స్ట్ ఎవరు నువ్వు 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 కాదు ఒక్క నిమిషం నువ్వే పాడాలి

డా బావగారు నేనా ఓహో డింకే ఆడింది నువ్వు పాడావు మరి నాకు ఆడడం రాదు పాడడం రాదు అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదని నేను చెప్పాగా కానీ ఒకటి మాత్రం చేస్తాను నేను మిమ్మల్ని అంతా ఏడిపిస్తాను బావగారు మీరే ఏడిపిస్తారా నీకు అది కూడా చేయడం వచ్చా ఒకసారి చేసి చూపించండి

ప్రియతమా నీ కుశలమా కుశలమే కోమల్ అంతా కుశలమే గాని పాట మాత్రం సూపర్ గా పాడావు ఇప్పుడు తర్వాత మీను డాన్స్ చేస్తుంది నేను చేసిన వంటదిని బాగా ఎగురుతారు పొద్దుపోతాన్ని ఆకలి అవుతాన్ని నేను పోయి వంట చేయాలి మీకేంది